హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆర్థిక కష్టాల్లో అగ్రరాజ్యం, ప్రమాదంలో IT ఉద్యోగుల భవిష్యత్. అగ్రరాజ్యం అమెరికాను ఆర్థిక కష్టాలు చుట్టుముడుతున్నాయి. ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల పెంపు, ద్రవ్యోల్బణం వంటి అంశాలు జాబ్ మార్కెట్పై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ఫలితంగా చిన్న చిన్న స్టార్టప్స్ నుంచి బడా బడా టెక్ కంపెనీల వరకు ఉద్యోగులను తొలగిస్తున్నాయి. దీంతో రెండు వేల ఇరవై నాలుగు జాబ్ మార్కెట్ మరింత దారుణంగా తయారయ్యే అవకాశం ఉందని పలు నివేదికలు వెలుగులోకి వచ్చాయి. అందుకు ఊతమిచ్చేలా రెండు వేల ఇరవై రెండులో అమెరికన్ కంపెనీలు మూడు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మందికి లేఆఫ్లు ప్రకటించగా, రెండు వేల ఇరవై మూడు గత ఏడాది అత్యధికంగా ఏడు లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల డెబ్బై ఏడు మందికి ఉద్వాసన పలికాయి. ఆ మొత్తం తొలగింపులో ఒక లక్ష అరవై ఎనిమిది వేల ముప్పై రెండు మంది మెటా, అమెజాన్ ఉద్యోగులేనని అమెరికాకు చెందిన ప్రముఖ స్టా స్టార్టింగ్ సంస్థ ఛాలెంజర్ గ్రే అండ్ క్రిస్మస్ తెలిపింది. లేబర్ కాస్ట్ ఎక్కువ కాబట్టి ఈ ఏడాది సైతం సంస్థలు పొదుపు మంత్రం జపిస్తున్నాయి. క్యూ వన్లో నియామకాలు తగ్గించి ఉద్యోగులకు కోత విధించేందుకు సిద్ధంగా ఉన్నామని ఛాలెంజర్ గ్రే అండ్ క్రిస్మస్ సంస్థ senior vice president Andy Challenger ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. కోవిడ్ నైన్టీన్ వంటి సమయాల్లో వెలుగు వెలిగిన IT రంగం కృత్రిమ మేధ వంటి టెక్నాలజీ కారణంగా నేలచూపులు చూస్తుంది. ఆర్థిక మాంద్యం, ప్రాజెక్టులేమి వంటి సమస్యలు ఎదుర్కొంటున్న ఆయా టెక్ కంపెనీలు ఖర్చులను తగ్గించుకునే పనిలో పడ్డాయి. అందుకు ఏఐ టెక్నాలజీ అస్త్రంగా ఉపయోగించుకుంటున్నాయి. ఉద్యోగులను ఇంటికి సాగనంపుతున్నాయని ఆండీ ఛాలెంజర్ తెలిపారు. ఈ ఏడాది మొత్తం సంస్థల ఆర్థిక సామర్థ్యాలకు అనుగుణంగా ఉద్యోగులు నియమించుకునేలా కసరత్తు చేస్తున్నట్లు ఛాలెంజర్ చెప్పాడు. రెండు వేల ఇరవై మూడులో రీటైల్ కంపెనీలు డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై మందిని తొలగించాయి. ఈ ఏడాది సైతం రీటైల్ రంగంలో తొలగింపులు ఉంటాయన్న ఛాలెంజర్ ఆ రంగం తర్వాత హెల్త్ కేర్, ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ రంగాలు ఉద్యోగులను తొలగించే అవకాశం ఉందనే అభిప్రాయం వ్యక్తం చేశారు.